ఈరోజు అనేక తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నింటినీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయంతోనూ ఆయన స్ఫూర్తితోనూ మేము రాజ్యాంగానికి బద్దులమై భారతదేశాన్ని పరిపాలన చేస్తామని చెప్పేసి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని విధంగా ఈరోజు బహుజన సమాజాన్ని కాలరాసే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ బీజేపీ చేస్తున్నాయని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున బహుజనుల ఐక్యతతో బహుజన రాజ్యాధికారం సాధించుకోవాలని చెప్పేసి ఈరోజు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే వారి యొక్క ఆదేశాలతో, అలాగే కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్ గారి ఆదేశాలతో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతిని ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాజ్యాంగం అన్నటువంటిది మన భారతదేశానికి ముఖ్య పీఠిక. రాజ్యాంగాన్ని మించి వేరే ఒక ఇంచు కూడా కదలడానికి అవకాశం లేదు. అలాంటి రాజ్యాంగం ప్రస్తుతం మన రాష్ట్రంలో చూస్తే రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతోంది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడం, వైఎస్ఆర్సీపీ నాయకులను ఇబ్బంది పెట్టడం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడమే వారి యొక్క రెడ్ బుక్ యొక్క రాజ్యాంగంలో ముఖ్య ఉద్దేశంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు చూస్తున్నాం, ప్రశ్నించడం అన్నటువంటిది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఈ విధంగా స్వేచ్ఛ స్వాతంత్రాలు పెంచుకుంటున్నామంటే, ఒకరిని ప్రశ్నిస్తున్నామంటే అది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఈ విధంగా ప్రశ్నించేటువంటి social media, YSRCP social media సోదరులు చేసేదను ఎంతమందిని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారో మనం అందరినీ చూస్తూనే ఉన్నాం. ఏదన్నా వారు చేసినటువంటి సూపర్ 6 అన్నటువంటి ఏదైతే ఉందో ఆ సూపర్ 6ను ముబ్బే పెట్టేసి వాటిని తొంగలో దక్కేసి ఈ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో వారు ముందున్నారు. తర్వాత అమ్మఒడి అని అంటారు, అమ్మఒడి ఇవ్వలేదు. దాని తర్వాత ఫ్రీ బస్ అంటారు, ఆ ఫ్రీ బస్ లేదు. దీని మరి డైవర్షన్ రాజకీయాలు, ఏదో తిరుమలలో తిరుమల లడ్డు అంటారు, తర్వాత అదానీ కేసు అంటారు. రాజ్యాన్ని సురక్షితంగా సుభిక్షంగా పరిపాలించండి అంటే అలా లేదు, మేము డైవర్షన్ రాజకీయం చేస్తాం, వైఎస్ఆర్సీ నాకు అనగదొక్కుతామని చెప్పేసి అనగదొక్కడమే మీ యొక్క ఇదేదేని. కానీ ఇప్పుడు మీది ప్రభుత్వం, మీరు ఏ విధంగా చేస్తే ఆ విధంగా మేము ఉండడానికి మేమేం చూస్తూ ఊరుకోవడానికి లేదు. ముందు ముందు మేము కూడా విపరీతమైనటువంటిగా మీ పైన కూడా తీసుకోవడానికి అవకాశాలు ఉంటుంది. అయితే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డిసెంబర్ 6, 1956 సంవత్సరంలో, డిసెంబర్ 6వ తారీఖు 1956 సంవత్సరంలో 65వ ఏట మరణించడం జరిగింది. తను 2 సంవత్సరాల మరణించడానికి 2 సంవత్సరాల క్రితం నుండి డయాబెటిస్ వ్యాధితో బాధపడుతూ తర్వాత లాస్టుగా బుద్ధ హిల్స్ అని చెప్పేసి ఒక రాయిసి దాని తర్వాత మరణించడం కూడా జరిగింది. కేవలం ఆయన కృపా కటాక్షాల వల్లే ఈరోజు మనం ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు మనం పీల్చుకుంటున్నామని చెప్పేసి, తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తర్వాత భారతరత్న గ్రహించినటువంటి వ్యక్తుల యొక్క ఈ నివాళిని ఘనంగా అర్పించడం కూడా మాకు కూడా హ్యాపీగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో పయనించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నారో బడుగు బలహీన వర్గాలకు పెద్ద పీట వేశారు. మనం విజయవాడకి వెళ్ళి చూస్తే దాదాపుగా 206 అడుగుల పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. 18.81 ఎకరాల్లో పెద్ద పూలవనాన్ని, శ్వేతవనాన్ని నిర్మించారు. దాదాపుగా 404.35 కోట్లు ఖర్చు పెట్టి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మూలకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అంబేద్కర్ యొక్క మీద ఎంత అభిప్రాయం ఉందో, బడుగు బలహీన వర్గాలపైన ఎంత అభిప్రాయం ఉందో తెలుస్తోంది. కాబట్టి మేము కూటమి ప్రభుత్వానికి ఇదే చెప్తున్నాం, మీరు మీ ప్రభుత్వం ఏదైనా రాజ్యాంగ ప్రకారం పోండి, అంతేగాని రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పోతే రాబోయే కాలంలో వచ్చేసి మీకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారని చెప్పేసి నన్ను ఈ విధంగా ఇందు మూలకంగా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహనీయుడు, చిరస్మరణీయుడు, మన భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కదిరి అంబేద్కర్ సర్కిల్లో ఆ మహనీయునికి పూలమాలలతో కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఘనమైన నివాళులు అర్పించి ఆయన గురించి మనము భావితరాలకు చెప్పుకునేందుకు కొన్ని కొనియాడడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటే మన ప్రపంచంలోనే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన రచించినటువంటి రాజ్యాంగం, ఆయన చేసినటువంటి చట్టాలు ఈ రోజుకి కూడా భారతదేశంలోనే అమలు చేసుకుంటూ ఇన్ని ఏళ్ళైనా కూడా తదుపరి ప్రపంచ దేశాలు కూడా కన్నెత్తి మన దృఢమైన రాజ్యాంగాన్ని చూస్తున్నాయంటే ఆ మహనీయుడు ఎంతటి రాజ్యాంగాన్ని ఇక్కడ నిర్మించాడు అనేటువంటిది మనమందరం కూడా గర్వపడాలా. మరి అదే కాకుండా భారతదేశంలో కులమతాలన్నింటినీ కూడా సర్వ నిర్మూలించే విధంగా ఎన్నో చట్టాలు, ఎన్నో విధానాలుగా, ఎన్నో అందరికీ కూడా కలిసిమెలిసి ఉండేందుకు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు మరి ఉన్నతమైన వర్గాలందరూ కూడా కలిసిమెలిసి ఈ యొక్క ఈ దేశంలో బాగుండాలని చెప్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా మంచి సాహసోపేతమైనటువంటి చట్టాలను నిర్మూలన బాగా చేసి ఈరోజు మహనీయుడు మనందరికి కూడా ఇచ్చాడు. ఆయనకు ఘనమైన నివాళులు కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి విభాగము అందరూ మా నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన బలహీన వర్గాలకు ఎంతో చేశాడు. ఈరోజు అందరూ స్వేచ్ఛంగా తిరుగుతున్నారంటే ఆయన రచించిన రాజ్యాంగమే ఇదే. మనకు ఆయన అనుసరించి పాలకులంతా దాన్ని సూచిస్తున్నారు. అదేవిధంగా మా అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నిటికన్నా ఎత్తైన అంబేద్కర్ విగ్రహం విజయవాడలో పెట్టించడము, అది కేవలం ఒక జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని ఆ కీర్తి అంతా ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మా నాయకులకు అందరికీ నమస్కారాలు.
ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా కదిరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మొత్తం కార్యకర్తలు, నాయకులతో సహా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలోనే రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాము. కానీ రాజ్యాంగం దినోత్సవం జరుపుకున్నాము తప్ప ఈ రోజు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో బలమైన రాజ్యాంగం ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ప్రతిష్టంగా ఉందంటే ఒక భారతదేశంలో రాజ్యాంగం రాసిన చట్టాలతోనే ప్రతి దేశంలో కూడా మన చట్టాలు చూసి గౌరవపడతారు. అలాగే ఈ మధ్య కాలంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని పెట్టి ఈ ప్రపంచ దేశానికి చాటి చెప్పడమే కాదు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎస్సీ, ఎస్టీ, బడు బలహీన వర్గాలకి ఉన్నత పదవులే కాదు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, అలాగే చైర్మన్లు, వైస్ చైర్మన్ ఇచ్చిన ఘనత ఘనకార్యం అంతా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అలాగే భారత రాజ్యాంగం అంబేద్కర్ రచించిన ఆయన దారిలో నడుచుకుంటూ ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కదిరిలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే అంబేద్కర్ గారు అంటరానితనము, పేదరిక నిర్మూలన ఇవన్నీ ఎక్కువ. ఎందుకంటే ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈరోజు రాజ్యాంగ రచయిత రాజ్యాంగం రచించి ఈరోజు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అంటరానితనము ప్రతి ఒక్కరిని ఈ పొద్దు సమాజంలో ఇలా తిరుగుతున్నామంటే అంతా అంబేద్కర్ సెలవని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.